బులెటిన్ లో ఇప్పటి వరకున్న త్రీ బ్రేకింగ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. నా కాన్వాయ్ కోసం ప్రజలను ఇబ్బంది పెట్టద్దంటున్నారు సీఎం రేవంత్. ఇదే మనకొస్తున్న ఫస్ట్ బ్రేకింగ్. ట్రాఫిక్ కు ఇబ్బంది లేకుండా కాన్వాయ్ ఉండాలని సూచిస్తున్నారు. ఈ సాధ్యాసాధ్యాలపై చర్చిస్తున్నామంటున్నారు పోలీస్ ఉన్నతాధికారులు. ఇక సెకండ్ బ్రేకింగ్ చూసినట్లయితే ధర్నా చౌక్ ను కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ధర్నా చౌక్ ను పరిశీలించారు సిపి కొత్తకోట శ్రీనివాస్. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ఏర్పాట్లకు నిర్ణయం తీసుకున్నారు. ఇక థర్డ్ బ్రేకింగ్, త్వరలో ప్రజావాణి కోసం ఆన్లైన్ పోర్టల్ ఫిర్యాదులను ఆన్లైన్ లో ఉంచనున్నారు అధికారులు. త్వరలో సెల్ ఫోన్లకు మెసేజ్లు వచ్చేలా ఏర్పాట్లు చేశారు. రైట్, ముఖ్యమంత్రి వెళ్తున్నారంటే టోటల్ గా ట్రాఫిక్ ని ఆపేస్తూ ఉన్న విషయం మనకి తెలుసు. అయితే తన కాన్వాయ్ కోసం మాత్రం ప్రజలను ఇబ్బంది పెట్టద్దు అంటున్నారు సీఎం రేవంత్. ట్రాఫిక్ కు ఇబ్బంది లేకుండా కాన్వాయ్ ఉండాలని సూచనలు ఇస్తున్నారు. అయితే ఈ సాధ్యాసాధ్యాలపై చర్చిస్తున్నామంటున్నారు పోలీసు ఉన్నతాధికారులు.
సెక్రటేరియట్కి రెగ్యులర్గా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు రావడంతో వాళ్ళు వచ్చే రోడ్డు నుంచి ఇక్కడ సెక్రటేరియట్కి వచ్చే రోడ్లు కానీ కొంత కొద్దిగా ఖచ్చితంగా ఎక్కువ మనకు అక్కడక్కడ చోకింగ్ అనేది కనపడతా ఉంది. దానికి కూడా మేము తగిన ఆలోచన చేశాము. దాన్ని బట్టి కొద్ది చోకింగ్ తగ్గడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారు, నా వల్ల ట్రాఫిక్ ఇబ్బంది జరగకూడదని. దానికి సంబంధించి కొన్ని సూచనలు కూడా చేశారు, అవి పరిశీలిస్తున్నాం.
ఇక ధర్నా చౌక్ ను కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ధర్నా చౌక్ ను పరిశీలించారు సిపి కొత్తకోట శ్రీనివాస్. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ఏర్పాట్లకు నిర్ణయం తీసుకున్నారు.
సో ఇక్కడ ఎప్పటిలాగానే ధర్నా చౌక్లో అనేక సంఘాలు వారి వారి గ్రీవెన్సెస్ తెలుపుకోవడానికి చేసే ధర్నాలు ఇక్కడ చేసుకోవచ్చు. ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా చేసే ధర్నాలన్నీ కూడా అనుమతించబడతాయి.
రైట్, ఇక త్వరలో ప్రజావాణి కోసం ఆన్లైన్ పోర్టల్ ఉండబోతోంది. ఫిర్యాదులను ఆన్లైన్ లో ఉంచనున్నారు అధికారులు. త్వరలో సెల్ ఫోన్లకు మెసేజ్ వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. సో ప్రజావాణి పోర్టల్ ఎలా ఉండబోతుందో చూడాలి.